Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. Kakinada A P municipal workers union A I T U C అనుబంధ సంఘం రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా మున్సిపల్ పారిశుద్ధ కార్మికుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని ఆగస్టు తొమ్మిదిన నిరసనలు తెలియజేయాలని పిలుపునిచ్చింది. ఈ పిలుపులో భాగంగా కాకినాడలో మున్సిపల్ కార్పొరేషన్లో A P municipal workers union A I T U C అనుబంధ సంఘం కాకినాడ కమిటీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరిగింది.
యూనిఫామ్లు, రెయిన్ కోట్స్, రెయిన్ కోట్స్, push గార్డులు, పుష్ గార్డులు, పనిముట్లు, పనిముట్లు, పని జీతాలు, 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 జీతాలు. ప్రభుత్వం ప్రవేశపెడుతున్న అన్ని సంక్షేమ పథకాలు, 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 ప్రభుత్వం ప్రవేశపెడుతున్న అన్ని సంక్షేమ పథకాలు. సరెండర్ లీవులు, ఎన్కాష్మెంట్ బిల్లులు తక్షణమే విడుదల చేయాలి. సరెండర్ లీవులు, ఎన్కాష్మెంట్ బిల్లులు తక్షణమే, సరెండర్ లీవులు, ఎన్కాష్మెంట్ బిల్లులు తక్షణమే, సరెండర్ లీవులు, ఎన్కాష్మెంట్ బిల్లులు తక్షణమే, పర్మనెంట్ కార్మికులకు ఆరు డిఏలు తక్షణమే, పర్మనెంట్ కార్మికులకు ఆరు డిఏలు. రాష్ట్ర వ్యాప్తంగా A P municipal workers union A I T U C అనుబంధ సంఘం ఆధ్వర్యంలో ఆగస్టు తొమ్మిదిన అనగా ఈ రోజు టూల్ డౌన్ సమ్మె చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. అన్ని మస్తర్ల కార్యాలయాల్లో అటు నగరపాలక సంస్థ, కార్పొరేషన్, పురపాలక సంఘాల్లో, నగర పంచాయతీ పరిధిలో ఈ రోజు ఒక గంట సేపు పాటు నిరసన తెలియజేయాలని చెప్పేసి A P municipal workers union A I T U C అనుబంధ సంఘం పిలుపునివ్వడం జరిగింది. ఈ సమ్మెలో భాగంగా ప్రధానమైన డిమాండ్స్ ఏదైతే వీళ్ళకి స్వీప్ అంటే అవుట్ సోర్సింగ్ కార్మికులుగా పనిచేస్తా ఉన్నారో, అలాగే స్కూల్ స్వీపర్స్ కి, అలాగే పార్క్ కూలీలకు, వీళ్ళందరికీ కూడా జీతాలు పెంచాలని, అలాగే ప్రభుత్వం ప్రవేశపెడుతున్న అన్ని సంక్షేమ పథకాలు వీళ్ళకు వర్తింప చేయాలని, అలాగే బకాయిలున్న పర్మనెంట్ ఎంప్లాయీస్ కి బకాయిలున్న ఆరు డిఏలు, ఎన్కాష్మెంట్ లీవులు, సరెండర్ లీవులు బిల్లులు తక్షణమే విడుదల చేయాలని, అలాగే ఇవాళ ప్రధానంగా వర్షాకాలం వస్తా ఉంది. కార్మికులకు కనీసం రెయిన్ కోట్స్ కూడా మంజూరు చేయడం లేదు. రెయిన్ కోట్స్ తక్షణమే మంజూరు చేయాలని, ఎఫ్రాన్ ఇవ్వాలని, యూనిఫామ్లు మంజూరు చేయాలని, ఇవన్నీ డిమాండ్ల మీద ఇవాళ ఒక గంట సేపు మేము ఇక్కడ నిరసన తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ కార్పొరేషన్ లో, కాకినాడ స్మార్ట్ సిటీ కార్పొరేషన్ లో పనిముట్ల కొరత తీవ్రంగా ఉంది. పుష్ కార్డులు రిపేర్లు ఏ కార్మికుడికి ఆ కార్మికుడికే చేయించుకోవాలని ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. అంటే ఎంత దారుణం అంటే నగరపాలక సంస్థలు కూడా కనీసం రిపేర్లు చేయించకుండా మీ వర్కర్లే చేయించుకోవాలని చెప్పేసి ఇన్స్పెక్టర్లు కూడా ఒత్తిడి తీసుకొస్తున్నారు. దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఏదైతే రిపేర్లు ఉన్నాయో అవి బా రిపేర్ చేయించే బాధ్యత నగరపాలక సంస్థ కార్పొరేషన్ అని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే ఇంకా చాలా కొరత ఉంది, కొత్తవి మంజూరు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ స్థానిక డిమాండ్లతో పాటు రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డిమాండ్లన్నీ కూడా పరిష్కరించాలని ఈ నిరసన తెలియజేస్తా ఉన్నాం. నా పేరు తోకల ప్రసాద్, AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి. చిన్న బాబు.